Hi all, welcome back to our channel Itlu Mee Mounika. ఏం సంగతులు మరి? సమ్మర్లో ఎక్కడికి వెళ్తున్నారు? ఇంట్లోనే కూర్చొని బోర్ కొడుతుందా? అయితే మరి సరదాగా మాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి, strawberry ఫామ్కి వెళ్దాం.
strawberry picking వెళ్ళడం కోసం ఇంత తంటాలు ఎండలో. కూర్చో నాన్న, ఇంకో hat. Look at me. Hello.
Hello.
Where are we going?
Strawberry farm.
Strawberry, only strawberry ఉంటాయి, యాపిల్ ట్రీస్, చెర్రీస్ ఇవేమి ఉండవా?
In front of intelligence.
నీ పిలకలు చూపి, మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు మేము వెళ్ళబోతున్న strawberry farm వచ్చేసి ఐవర్లో ఉంది. టికెట్స్ అయితే ప్రీ బుకింగ్ చేసుకోవాలి, నచ్చిన టైం స్లాట్ సెలెక్ట్ చేసుకొని. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఒక 2 అవర్స్ అయితే మనం అక్కడ స్పెండ్ చేయొచ్చు. ఇదిగోండి, ఇలా రోడ్ వర్క్స్ ఉండడం వల్ల టెంపరరీ సిగ్నల్స్ పెట్టేస్తారు. ఇక్కడే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. మేము వెళ్ళిన రోజు అయితే ఎండ పీక్స్ లో ఉందన్నమాట. మేము ఇంకా ఆఫ్టర్నూన్ స్లాట్ కాకుండా మార్నింగ్ స్లాట్ బుక్ చేసుకున్నాం కాబట్టి సరిపోయింది. చూస్తుంటే కూడా మీకు అర్థమవుతుంది ఎంత ఎండగా ఉందనేది. ఇండియాలో 40-45 డిగ్రీస్ ఉన్నా కానీ టెంపరేచర్ మనం తట్టుకోగలము ఎంత సమ్మర్లో అయినా. ఇక్కడ మాత్రం 25 దాటిందంటే అది ఇంకా విపరీతంగా ఉంటుంది ఆ వేడి అనేది.
చిన్నగా ఉంది road,
ఇది forest mummy.
Feel like forest కాదు.
ఇక్కడ ఫార్మ్స్ అంటే ఇంకా లోపలికే ఉంటాయి ఆల్మోస్ట్. ఈ రోడ్ మాత్రం కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంది, ఎందుకంటే ఎగ్జాక్ట్ డైరెక్షన్ బోర్డ్స్ అయితే లేవు. సో ఇంకా అక్కడికైతే రీచ్ అయిపోయాము ఇన్ టైంలోనే. మా స్లాట్ టైమింగ్ వచ్చేసి 11 to 1. Maximum ఇక్కడ ఈ బ్రిటిష్ పీపుల్కి సమ్మర్ టైంలో ఈ ఫ్రూట్ పిక్కింగ్స్కి వెళ్ళడం, బీచెస్కి వెళ్ళడం అంటే వాళ్ళు ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే వింటర్లో మ్యాక్సిమం ఇలాంటి యాక్టివిటీస్ అయితే చేయలేము. సో అందుకే మేము వెళ్ళిన రోజు కూడా మాకు మ్యాక్సిమం ఇండియన్స్ కంటే ఇక్కడ వాళ్ళే ఎక్కువ కనిపించారు. మనం బుక్ చేసుకున్న టికెట్స్ అయితే ఇక్కడ స్కాన్ చేయించుకుని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి 2 అవర్స్ కౌంట్ అవుతుంది. 2 అవర్స్ లోపు బయటకు వచ్చేస్తే మనం తీసుకున్న స్ట్రాబెర్రీస్ ప్రైస్ మన టికెట్ ప్రైస్ నుంచి రిడీమ్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు strawberry కేజీ 17 పౌండ్స్ ఉందనుకోండి, టికెట్ 4 పౌండ్స్ అయితే 17 నుంచి 4 పౌండ్స్ తీసేసి మనకి 13 పౌండ్స్కి ఇచ్చేస్తారు ఆ స్ట్రాబెర్రీస్.
3 కదా,
ఫస్ట్ అయితే 3 బకెట్స్ తీసుకున్నాము, కానీ లాస్ట్కి 2 మాత్రమే ఫిల్ చేసాము.
నా దగ్గరకు వద్దా?
ఇక్కడైతే స్ట్రాబెర్రీస్ అండ్ ఇంకా ఆ బెర్రీ ఫ్యామిలీకి రిలేటెడ్ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. వాటి ప్రైజెస్ కూడా ఎంట్రన్స్ దగ్గర ఒక బోర్డు మీద డిస్ప్లే చేశారు.
ఏమో
ఒక రౌండ్ తిరిగితే ఎండ కొడుతుంది కదా, కూర్చుందాం.
ఏ రాస్బెర్రీస్ కూడా పుల్లగా ఉన్నాయా?
చేదుగుందా?
బాగుంది, తీసుకో తిను.
ఏ ఇక్కడ ఉంది.
ఇగో ఇక్కడ ఉన్నాయి.
నైస్.
పుల్లగా ఉంది. తీసుకుంటా మా ఇంటికి.
దా స్ట్రాబెర్రీస్ కోసుకుందాం.
Come on, ladybug. Come on my hand.
Robo.
అక్కడ బెస్ట్ picking ఫ్రమ్ here అని ఉంది చూసారా బోర్డు. అక్కడ చాలా రోస్ ఉన్నాయి, అవన్నీ కూడా స్ట్రాబెర్రీసే. కానీ ఈ రో నుంచి స్టార్ట్ చేస్తే మంచి ఫ్రూట్స్ ఉంటాయని చెప్పేసి ఆ బోర్డు అయితే పెట్టారు. కానీ మేము ఈ రోలోనే పిక్ చేసుకుంటూ చాలాసేపు టైం అయితే వేస్ట్ చేసుకున్నాము. కానీ ఇంకా ముందుకెళ్ళి అటు సైడ్ రోస్లో చూస్తే చాలా ఫ్రెష్గా పెద్ద పెద్దగా ఉన్నాయి స్ట్రాబెర్రీస్.
ఇవి ఆర్గానిక్ కాబట్టి ఏం కాదు, కడుక్కోకుండా తినొచ్చు, ఎందుకంటే నాకు కక్కుర్తి కాబట్టి.
ఏంది?
ఫ్లైస్ నా దగ్గరే వస్తున్నాయి.
ఇట్లా పెట్టుకో.
కొన్ని ఫ్రూట్స్ అయితే బాగా పండిపోయి కింద పడిపోతున్నాయి అవి, అందుకే కింద చూసారా ఎన్ని ఉన్నాయో పడిపోయి.
ఇది కొయ్యి. ఇంకా ఇక్కడ ఉన్నాయి కొయ్యి నాన్న,
చాలా
మంచిగా కొయ్యి.
మమ్మీ చూడి, ఫ్లై మచ్ హోల్ తినింది.
అది పిక్ చేయి నాన్న. అది
బాగుంటుంది తిను.
ఇక్కడ ఉన్నాయి కొయ్యి నాన్న. ఈ పిక్ చేయి, మంచిగా పిక్ చేయి.
చాలా చాలా స్ట్రాబెర్రీస్.
వావ్,
నిష్విక
బాగుంది, తిను.
నేను ఇది తినచ్చా?
ఉండు, నీకు ఇస్తా కొంచెం. ఇది బాగుంది, తిను.
ఇది నేను తింటా.
బాగుంది కదా?
చింటూ నేను
ఇప్పుడు ఇంకా వేరే రోకి చేంజ్ అయ్యాము. పాత రోలో ఫ్రూట్స్ అయితే నాకు అస్సలు సాటిస్ఫాక్షన్ లేదు. ఏంటి ఇంత చిన్నగా ఉన్నాయి, మనం బయట కొనుక్కున్నవే మంచిగా ఉంటాయి కదా పెద్దగా అని. ఇంకా ఈ రోలోకి వచ్చిన తర్వాత నేను సాటిస్ఫై అయ్యా. ఇక్కడ మంచిగా ఫ్రెష్గా రెడ్గా ఈజీగా పిక్ చేసుకోవడానికి అవుతుంది. ప్రీవియస్గా కోసిన దగ్గర అయితే అసలు వెతకాల్సి వచ్చింది మంచి ఫ్రూట్ ఎక్కడుంది అని.
I won.
ఎంత ఎండ ఉందో చూసారు కదా. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా బాస్కెట్స్ అయితే ఫిల్ చేయాలని చెప్పేసి ఒకటి ఫిల్ చేసాము. ఇప్పుడు ఇంకోటి అయితే ఫిల్ చేస్తున్నా.
పెద్ద పెద్దవి ఉన్నాయి.
పెద్ద నిష్విక ఏదిరా, మన దగ్గరే ఉండమను.
శుకరారా
ఇక్కడ
ఉన్నాయి. ఇది బాగాలేదు. నిజంగానే స్వీట్గా ఉంది.
నీ తింటా నీ.
ఎదురు మీ ముఖమే కనిపించట్లేదు. ఏంటి చెప్తా. ఎంతమ్మా స్ట్రాబెర్రీలు?
You want some strawberries? I'm selling it for free. Yeah.
Free.
Yeah.
ఎంతమ్మా ఒక strawberry బకెట్?
1,000.
1000. ఇప్పుడే ఫ్రీ అన్నావు కదా. చూపి అసలు ఎలా ఉన్నాయో నీ స్ట్రాబెర్రీస్ చూస్తా నేను. వావ్, నువ్వు పిక్ చేసావా నాన్న ఇవన్నీ? డాడీయా?
We swapped.
స్వాప్డా?
We swapped. This is mine. This is Chintu's.
Okay.
Chintu. After we swap, after you fill up that basket, that's why it's called the sunflower, kada? Kada, mummy?
Nishvika see, ఇది హార్ట్ షేప్లో ఉంది.
<clears throat>
Strawberries ఇక్కడ ఉన్నాయి చూడు, అవి పిక్ చేయి.
Ida.
ఇక్కడ ఉన్నాయి చూడు, ఇవి పిక్ చేయి. ఇవి
ఏంటి ఇదా?
స్మాల్ స్మాల్వి. కింద ఎక్కువ బాస్కెట్లో అయ్యి నిష్విక.
Hey! Mummy! Two flies ఏం చేసి మీరు ఉన్నాయి?
మరి నువ్వు ముందుకెళ్ళు, అక్కడ ఉండకు, ముందుకెళ్ళు.
కంటెంట్ సర్ఫేస్ మీద ఉంది.
దీని మీదే ఉన్నాయి.
నువ్వు కోయట్లేదు.
పట్టుకున్నాను.
<laughs> How do you even hold this thing? Hold it, hold it, hold it.
ఎందుకు హెవీగా ఉందా?
I want ice cream now.
మనం అన్నీ అటు సైడ్ కోసాం కానీ ఇటు సైడ్ ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడు బుజ్జి, ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి.
వీళ్ళందరూ
అక్కడే ఫీల్ అవుతున్నాయి, ఇక్కడికి వచ్చేసరికి
అది చూడు అసలు కదా.
చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
అవును
అసలు సెలెక్ట్ చేయాల్సిన అవసరమే లేదు, జస్ట్ పిక్ చేసుకుంటే సరిపోతుంది.
అవును.
వావ్, ఇటు తిరుగు నాన్న, ఇంకా చాలు చిన్ని తల్లి, కమ్. అమ్మో చూపి మనం ఎన్ని బాస్కెట్స్ పిక్ చేసాము.
2000.
2 బాస్కెట్స్ పిక్ చేసాము.
Want to fly.
ఇటు సైడ్ అన్ని తీయగున్నాయి.
అవును.
ఇప్పుడు ఫైనలీ నేను ఐస్ క్రీమ్ తినొచ్చా?
ఏం తింటున్నానా?
Ice cream.
ఇంటి దగ్గర లేవా?
ఇట్లుంటుంది మనతోని. strawberry picking వచ్చి ఎప్పుడెప్పుడు అయిపోద్ది ఎప్పుడెప్పుడు అయిపోద్ది అని ఎదురు చూస్తుంది, ఎందుకంటే ఐస్ క్రీమ్ కోసం.
అరే
కిడ్స్ she proved. వెళ్దామా ఇంకా ముందుకి?
వెళ్ళిపోయినంబా.
ఇవేంటి ఇవి? అవి కీరా దోసకాయ.
కార్గెట్స్
కార్గెట్స్ అంటే అవి నేను మొన్న తెచ్చాక జుక్ని అని.
ఒక కేజీ 3.5.
ఇదేంటి మమ్మీ?
కార్గెట్స్ ఇవి
ఇది ఫ్లోరల్స్ తీసుకున్నా.
అరే అవును.
అంటే ఇవి టైప్ ఆఫ్ నేతి బీరకాయ, మన సైడ్ నేతి బీరకాయ లాగా ఇవి.
ఇగో ఏడున్నాయి కింద.
ఇంకా ఇవేమో బీన్స్,
నేను పెసరకాయలు.
బీన్స్ ఇవన్నీ బీన్స్. అక్కడ వాళ్ళందరు కోసుకుంటున్నారు కదా, అక్కడెక్కడో అది స్వీట్ కార్న్ ఉంటున్నారు.
బీన్స్ కేజీ ఇదో 595 అంట.
ఫ్రెష్ ఆర్గానిక్ కదా, ఫ్రెంచ్ బీన్స్. ఇవి
ఏవి?
ఇవి
ఇవి కూడా అయ్యే కాదా? ఇవి కూడా అయ్యే.
Mummy, mummy, God, can I eat it?
ఇవి కూడా ఒక type of beans.
Can I eat this?
వద్దు
ఏది నాన్నది?
This bean.
ఏంది అది అసలు? వద్దు
వద్దు. ఇవేంటి ఈ తెల్ల తెల్ల పూలు?
పత్యం.
గోంగూర వేస్తే బాగు, ఒక 4-5 కట్టలు ఇచ్చుకొని పోవచ్చు.
ఈ fruit fields,
Sunflower.
దొరకటమే లేట్ అయింది కదా.
sunflower,
Mommy, look.
మనకు
raspberries. ఇవి రోడ్ల మటు ఉంటాయిగా, కానీ అవి
అవును, ఇంకా చిన్న చిన్న
ఇంత పెద్ద మంచిగా ఉండవు బుజ్జి, పిట్టు పిట్టుగా అనిపిస్తాయి.
పురుగులు ఉంటాయి.
అన్నీ కింద రాలిపోయినాయి.
ఇక్కడ ఓన్లీ బెర్రీసే కాకుండా ఇలా సన్ఫ్లవర్, స్వీట్ కార్న్ అండ్ కొన్ని వెరైటీస్ ఆఫ్ వెజిటబుల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మనకు కావాలంటే అవి కూడా పర్చేస్ చేయొచ్చు. ఇవన్నీ బయట కూడా దొరుకుతాయి కదా, ఇక్కడికే వచ్చి ఎందుకు కొనాలి అంటే సరదాగా ఫ్యామిలీస్తో వచ్చి చక్కగా మాట్లాడుకుంటూ ఒక 2 అవర్స్ స్పెండ్ చేసి మనకు కావాల్సిన ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ అన్ని సెలెక్ట్ చేసుకొని మరి పిక్ చేసుకోవచ్చు కదా. సో ఇంకా అలా మనకు కావాల్సినవన్నీ తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి ఈ క్యూలో జాయిన్ అవుతే బిల్లింగ్ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఫిల్ చేయడం అయితే 2 బాస్కెట్స్ ఫిల్ చేసాము. కానీ ఈ స్ట్రాబెర్రీస్ అన్నిటితో మేము ఏం చేయాలబ్బా అనేది ఇప్పుడు $1000 క్వశ్చన్ అనమాట. మీరు ఎప్పుడైనా ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు వెదర్ మాత్రం ఖచ్చితంగా చూసుకొని టికెట్స్ బుక్ చేసుకోండి. అసలు ఎండ మామూలుగా లేదు. మేము వెళ్ళిన రోజు చాలా లాంగ్ క్యూ ఉంది. ఇంకా క్యూలో నించొని ఏం చేస్తాం, టైం పాస్కి ఇవన్నీ చూస్తున్నా. అక్కడ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అండ్ ఇంకా రా హనీ ఉంది, with comb and without comb ఉంది. కోంబ్ అంటే అదేనండి తేనె తెట్టె. తేనె తెట్టెతో పాటు బాటిల్లో పెట్టారు కొన్ని, అవి విత్ కోంబ్ అనమాట. వితౌట్ అంటే ఇంకా తేనెని స్క్వీజ్ చేసి బాటిల్లో ఫిల్ చేశారు.
I know what you want. My favorite cookie.
వద్దమ్మా, మంచిది తీసుకో,
Not that.
Cornet అయితే
కార్నెటో తీసుకో.
Well, wait.
అక్కడ ఉంది చూడు బ్లూ కలర్ కార్నెటో కోన్,
Wait.
Cone ఉంది చూడమ్మా, అది తీసుకో.
This?
అది తీసుకో.
Ooh, this one is our favorite.
ఆ బిల్లు.
ఇంకా బిల్లింగ్ చేసేటప్పుడు మన టికెట్స్ కూడా చూపిస్తే వాళ్ళు రీడీమ్ చేస్తారు, ఇందాక చెప్పాను కదా. అమ్మయ్య, ఇంకైతే బయటకు వచ్చేసాము. నార్మల్గా ఎండలో వెళ్తే ట్యాన్ అవుతారు, ట్యాన్ అవుతారు అంటే ఏంటో అనుకునేదాన్ని. ఈ రోజు అర్థమైంది నాకు ట్యాన్ అంటే ఏంటో.
Got small fly.
Small ఫ్లైయా? నువ్వు అన్నీ అక్కడ పట్టుకున్నాయా?
No. కాలు ఉంది ఫ్లై. ఇటు జీన్స్ మీద ఉండే అప్పుడు.
అవునా? మరి చెప్పలే.
అప్పుడు ఫ్లై అయింది కాళ్ళు.
మరి ఎందుకు డల్గున్నావు నువ్వు?
ఏ ఫ్లై నా కళ్ళు పోతే ఏ ఫీలింగ్ ఉంటా?
స్మైల్.
సో ఇంకా వేడికి బాగా దాహం వేస్తుంది అనమాట. డ్రింక్స్ కోసం అయితే ఒక దగ్గర ఆగాము. ఇంకా రాజేష్ వెళ్ళి పెప్సీ తీసుకొని వచ్చాడు. ఎప్పుడు కామన్గా కోక్ తాగి తాగి ఈరోజు పెప్సీ తాగేసరికి నాకు ఇండియా గుర్తొచ్చింది అనమాట ఆ టేస్ట్కి. సో అదనమాట సంగతి. ఇల్లు అయితే రీచ్ అయిపోయాము, మా ఇల్లు కూడా దగ్గరకు వచ్చేసింది. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. Thanks for watching. Bye.